స్థానిక సంస్థల ఎన్నికలు పూర్తయి మూడేళ్లు గడిచిన సందర్భంగా కార్పొరేటర్గా మూడు సంవత్సరాలు పూర్తి చేసుకున్న తరుణంలో మేయర్ గంగాడ సుజాత నివాసానికి వెళ్లి కార్పొరేటర్లు శుభాకాంక్షలు తెలిపారు. మేయర్ కార్పొరేటర్లకు స్వీట్లు అందజేశారు. కార్పొరేటర్గా గెలిచి మూడు సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా తోటి కార్పొరేటర్లకు అభినందనలు తెలిపారు. మూడేళ్లలో కోట్ల రూపాయలు ఖర్చు చేసి అభివృద్ధి పనులు నిర్వహించామన్నారు. కార్పొరేటర్గా కొత్తగా ఎన్నికైన మహిళలు కూడా ఎంతో అద్భుతంగా పనిచేసి ప్రజల మన్ననలు పొందారన్నారు. ఒంగోలు ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి సూచనలతో నగరాన్ని సుందరీకరణగా తీర్చిదిద్దామని తెలిపారు. నాకు మేయర్గా అవకాశం కల్పించిన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి, ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డిలకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు.
ఈరోజు మా నగరపాలక సంస్థ పాలక మండలి ఎలక్షన్స్ జరిగి మేమందరం కూడా ప్రమాణ స్వీకారం చేసి నేటికి మూడు సంవత్సరాలు గడిచిన సందర్భంగా మా గౌరవ కార్పొరేటర్లకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు, అలాగనే అభినందనలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈ మూడు సంవత్సరాలు ప్రతి డివిజన్స్లో కార్పొరేటర్స్ అందరూ కూడా అవిశ్రాంతంగా మరి మొదటి మొట్టమొదటిసారిగా కార్పొరేటర్లు అయిన సందర్భంగా అన్ని డివిజన్ల కార్పొరేటర్లు మా డివిజన్లో డెవలప్మెంట్ చేయాలి అని నిజ నిజానికి నగరం నగరపాలక సంస్థలో మరి రెవెన్యూ తక్కువగా ఉన్నప్పటికీ కూడా కాంట్రాక్టర్స్ని బతిమలాడు ఏదో ఒక రకంగా ప్రతి డివిజన్లో రెండు కోట్ల నుంచి తొమ్మిది కోట్ల అభివృద్ధి పనులు కూడా చేసిన డివిజన్స్ ఉన్నాయి. ఉదాహరణకి మరి పదో డివిజన్ కానీ, తొమ్మిదో డివిజన్ కానీ, యాభై డివిజన్ కానీ ఇవైతే మరి ఎనిమిది తొమ్మిది కోట్ల రూపాయలతో మరి అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేయడం నిజంగా చాలా సంతోషించదగ్గ విషయం. అయితే మహిళలు కూడా కొత్తగా మొట్టమొదటిసారిగా రాజకీయాలకు వచ్చి వాళ్ళు కూడా వాళ్ళ సత్తానైతే చూపించినందుకు నిజంగా మహిళలను ప్రత్యేకంగా నేను అభినందిస్తున్నాను. ఎందుకంటే ఈ రోజుల్లో మహిళలు రాజకీయం పరంగా బయటకు రావడం అనేది చాలా అరుదుగా ఉంటుంది. కానీ మా యొక్క గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు మరి మా ఒంగోలు శాసనసభ్యులైనటువంటి శ్రీ బాలినేని శ్రీనివాసరెడ్డి గారు మరి మమ్మల్ని అందరినీ కూడా చాలా ఎంకరేజ్ చేస్తూ ప్రతి డివిజన్లోనూ కూడా మరి మాకు కొత్త కొత్త సజెషన్స్ చేస్తూ మరి అందరికీ కూడా అన్ని రకాలుగా అవకాశాలు ఇస్తూ మరి డెవలప్మెంట్లో మేమందరము ఫుల్ ప్రెజర్గా ముందుకెళ్తున్నామని మేమందరం భావిస్తున్నాము. అంటే వాసన్న ఒక ఎమ్మెల్యేగా వాసన్న తను ఫండ్స్తో పాటు ఈ నగరంలో ఉండే రెవెన్యూని పెట్టుకొని మేము కూడా చాలా దాదాపుగా వంద కోట్లకి ఇంతవరకు అంటే మూడు సంవత్సరాల్లో మొదటి సంవత్సరం కరోనాతో అయిపోయింది, కానీ ఈ రెండేళ్లలోనే మేము వంద కోట్ల అభివృద్ధి పనులు చేశామంటే నిజంగా చాలా ఆశ్చర్యంగాను ఆనందంగా కూడా ఉంది. ఇక ఇంకొక టూ ఇయర్స్ ఉంది. రాబోయే టూ ఇయర్స్లో కూడా ఇంకా మరిన్ని రాబోయేది మా గవర్నమెంటే కాబట్టి కంపల్సరీగా ఈ రెండు సంవత్సరాలు ఇంకా మంచి కార్యక్రమాలు చేస్తూ మరి ప్రజలకు అందుబాటులో ఉంటూ ఒక ఒక పక్క జగనన్న మరి సంక్షేమంతో ముందుకు పోతూ ఉంటే మరి ఈ రోజున మరి మేము అభివృద్ధితో మేము కూడా ముందుకు పోతున్నాము. అంటే సంక్షేమం అభివృద్ధి రెండు కళ్ళుగా చేసుకొని ఈ ప్రభుత్వం మరి ప్రజలందరినీ కూడా సుఖ సంతోషాలతో ఉంచుతుంది అని అంటే అది నిజంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అలాగే వైఎస్ఆర్ గవర్నమెంట్కే ఇది క్రెడిట్ తగ్గుతుందని చెప్పి తెలియజేస్తూ, అలాగే మొట్టమొదటిసారిగా నేను మేయర్ అయ్యే నాకు అవకాశం ఇచ్చినటువంటి మరి వాసనకు, అలాగే ఒక చరిత్ర సృష్టి అవకాశాన్ని కల్పించినటువంటి మరి మా జగనన్నకు, వాసనకు కూడా మా కార్పొరేటర్ల తరపున మేము మరొకసారి వారికి ధన్యవాదాలు తెలియజేసి సెలవు తీసుకుంటున్నాం. Thank you.